కొరకు రోమాపత్రిక ఐదవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు అంతేకాదు శ్రమ ఓర్పును ఓర్పు పరీక్షను పరీక్ష నిరీక్షణను కలుగు చేయనని శ్రమలయందు శ్రమలయందు అతిశయపడదు ఈరోజు ఒక క్లుప్తమైన సందేశాన్ని నేను మేము ముందుకు తీసుకొని వస్తున్నా ఈ సందేశం ఎవరికో అవసరమని నా పరులోక తండ్రి సిద్ధపరిచాడు ఈ శుభవేళ భక్తుడు పౌలపోస్తరుడు ఇస్తున్న సాక్ష్యం నేను శ్రమలు ఎందు మనము శ్రమలు ఎందు అయ్యకూడదు రే దీన్ని జయించగలిగిన కృప నాకుంది కాబట్టి దేవుడు నాకు దీన్ని అనుగ్రహించాడు ఎవరికైనా శ్రమొస్తే నట వాడు క్రైస్తవుడైతే శ్రమ రాక మానదు గుర్తుంచుకోవాలి దేవుని పిల్లలకు శ్రమ రాదు అని బైబిల్లో ఎక్కడ చెప్పబడలేదు స్వయంగా మన ప్రభువు మన రక్షకుడు యేసు సుప్రభు వారే చెప్పారు లోకమందు మీకు శ్రమ కలుగుతుంది ఎందుకని ఈ లోకమంతా దృష్టిని అందుతుంది ఈ బ్రహ్మాండ విశ్వములో ఈ భూమి లాంటివి కొన్ని లక్షలు ఉన్నాయి కోట్లు ఉన్నాయి ఈ బ్రహ్మాండమైన విశ్వాన్ని దేవుడు సృజించిన తర్వాత ఈ బ్రహ్మాండమైన విషయంలో ఒక దేవుని దృష్టికి ఒక అనువు లాంటిది ఈ భూమి ఈ బ్రహ్మాండమైన విషయంలో ఈ భూమిని దేవుడు కలగజేసి నరులు నివసించటానికి యోగ్యముగా ఉండునట్లు దీన్ని సిద్ధపరిచి తన పోలికలో తన రూపంలో చేయబడిన మానవుణ్ణి సృజించి అతనిలో తన ఆత్మ నుంచి ఈ భూమ్ మీదకు పంపించాడు బ్రహ్మాండమైనవి విశ్వంలో ఈ అణువు లాంటి ఈ సౌందర్యమైన మానవుడు నివసించడానికి వెసులుబాటుగా ఉన్న ఈ భూభాగాన్ని దేవుడు ఇచ్చాడు దీన్ని నిందించండి దీన్ని లోపరుచుకోండి దీన్ని ఏలండి అని చెప్పి ఈ బ్రహ్మాండమైన విషయంలో ఈ భూభాగాన్ని దేవుడు మానవునికి ఇచ్చాడు మానవుడు ఏం చేశాడు సాతాను తప్పుడు బోధలకు తప్పుడు బోధలకు లుల్లుడై మీరు దేవతలైపోతారు అన్న సాతాను తప్పుడు మాటలు విని దేవుడు మానవునికి ఇచ్చిన ఈ భూభాగాన్ని మానవుడు అపవాదికి కట్టబెట్టాడు ఎవరికి దేవుడేమో ఇచ్చాడు ఆదామేమో సాతాను మాటలు విని సాతానికి ఇచ్చాడు ఈ బ్రహ్మాండమైన విషయంలో ఇప్పుడు ఈ భూభాగం ఎవరిదయ్యింది సాతాను దయ్యింది దీని మీద వాడు ఆధిపత్యం వహిస్తున్నాడు లోకమంతా దుష్టుని ఎందుందని బైబిల్ అందుకే రాయబడుతుంది అదేంటి దేవుడు కదా చేసింది అవును దేవుడు చేశాడు ఈ బ్రహ్మాండమైన విషయంలో అణువు లాంటిదండి దేవునికి ఈ భూమి దీన్ని మానవుడికి ఇస్తే మానవుడి నుండి మోసం చేసి మానవుడి నుండి చేజిక్కించుకున్నవాడు ఎవడు అందుకే ఏసై అన్ అనేక సార్లు చెప్పాడు వాడు ఈ లోకాధికారి అని ఎవడు అపవాది ఎవడు ఈ లోకాధికారి ఈ లోక అధికారి ఎస్ఐఏ చెప్పారు పరిశుద్ధ గ్రంథంలో లోకమంత దుష్టుని ఎంత ఉంది అని ఇప్పుడు ఈ లోకమంత దుష్టుని ఎంత ఉంది లోకమంత దుష్టుని లోకాధికారి వాడు ఎవడు వాడు అపవాది అయితే రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకంలో ప్రభువైన యేసుక్రీస్తు దేవుని అద్వితీయ కుమారుడు దేవునితో సమాన స్థాయి సమాన మహిమ సమాన వైభవం కలిగిన సమాన అధికారం కలిగిన ప్రభుైన యేసుక్రీస్తు లోకానికి వచ్చి తన సెలువ మరణం శ్రమ శ్రమ పొంది తన మరణం వలన రక్తం వలన మన దేవునితో సమాధానపరిచి ఆయన సిలువ మరణం వలన భూమి మీద పరలోక రాజ్యమునకు ప్రతీకమైన రాజ్యమునకు ప్రతిబింబమైన దేవుని రాజ్యమనేటు సంఘంలో సంఘాన్ని స్థాపించారు ఇప్పుడు లోకమంతా దుష్టుని చాలా గమనించాలి లోకమంతంత దృష్టి ఎవడు అపవాది కానీ ఈ లోకంలో సర్వాధికారి అనే దేవుడే శరీరమును దాల్చుకొని భూమి మీదకొచ్చి ఆదాము ఆదాము అవ్వలను యుక్తి చేత మోసం చేసి కబ్జా చేసిన ఈ భూభాగం మీద తన రక్తమును కాచి రాజ్యమునకు ప్రతిబింబమైన దేవుని రాజ్యమును స్థాపించి దేవుని రాజ్యమనుడు సంఘమును స్థాపించి ఆ సంఘములో తన రక్తముద పవిత్రపరచబడిన నిన్ను నన్ను మనందరినీ తన రాజ్యముగా చేసుకున్నాడు ఇప్పుడు పరలోక రాజ్యమునకు ప్రతిబింబమైన దేవుని రాజ్యమనుడు సంఘం ఎక్కడుంది మీరు మీరు చెప్పాలి లోకంలో ఉంది ఈ ఎవడు సాధాన ఇప్పుడు అందుకు భిన్నమైన దేవుని రాజ్యం ఎక్కడుంది లోకంలో ఉంది మరి ఇప్పుడు లోకాధికారి వాడు దుష్టు ఉంది వాడంతా లోకమంతా లోకములో దేవుని రాజ్యానికి దేవుని రాజ్యమైన మనం ఉన్నాం అందుకే సై అన్నాడు ఈ లోకలు మీకు ఆడికి ఆడికి అనుకూలంగా నడిస్తే మీకు శ్రమ కలగదు ఎవరికి కానీ మీరు వాడికి అనుకూలంగా తప్పు త్రోగుల నుండి తప్పించబడి పవిత్రతలో జీవిస్తున్నారు కనుక లోకమంద మీకు శ్రమ కలుగుతుంది ఎస్ఐ అన్న మాట ఏంటి తెలుసా లోకమందు శ్రమ కలుగుతుంది అయినను మీరు ధైర్యం తెచ్చుకోండి యుగ సమాప్తి వరకు నేను మీతో ఉన్నాను స్తోత్రం చెప్పండి మీకు శ్రమ కలిగినప్పుడు నేను మీతో ఉన్నాను చెప్పలే ఈ లోకంలో మీకు శ్రమ కలుగుతుంది భర్త వలన భార్యకు భార్య వలన భర్తకు బిడ్డల వలన తల్లిదండ్రులకు తల్లిదండ్రుల వలన బిడ్డలకు లోకం వలన మనకు శ్రమ కలుగుతుందండి అనేక విధాలుగా శ్రమ పెడతాడు సాతాను కాబట్టి లోకంలో మనకు శ్రమ కలుగుతుంది శ్రమ కలిగినప్పుడు మనం ఏం చేయాలి ధైర్యంగా ఉండాలి ఎందుకని అప్పుడు ప్రభు అన్నాడు నేను మీతో ఉన్నాను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో ఉంటాను కాబట్టి మనం శ్రమ కలిగినప్పుడు ప్రభు మనతో ఉన్నాడు కనుక మనము శ్రమలయందు ఏం చేయాలి పౌల పసిరేమన్నాడు శ్రమల ఎందు మనము అతిశయపడదము అలే లోయ మేము శ్రమల కింద అతిశయపడతాం ఎందుకంటే ఆ శ్రమలో దాన్ని చేయించటానికి మా ప్రభు మాతో ఉన్నాడు మేము ఏడంతల అగ్నిగుండ ఏడంతల చేయని అగ్నిగుండంలోకి వెళ్ళినప్పుడు శద్దక మిషక వదిన వారితో కూడా ఉన్న దేవుడు మనకు శ్రమ కలిగినప్పుడు మనతో ఆయన ఉంటాడు మన ప్రక్కనే ఉంటాడు కనుక మనం ధైర్యంగా ఉండాలి దాన్ని ఉద్దేశించి పౌల పోస్తాడు అంటాడు ఈ శ్రమలు ఎందు మనము కృంగిపోవద్దు శ్రమలు ఎందు అతిశయపడాలి మహాజ్ఞాని అంటే స్వలోభన ఏమన్నాడు తెలుసా శ్రమదిన ఉన్న కృంగిని ఎడల చేతగానవాడు అయిపోతాం శ్రమొస్తుంది దినమున మనం కృంగిపోకూడదు దినమున కృంగిని ఎడల నాకేనా ఈ శ్రమలు నాకేనా ఈ బాధలు ఈ కష్టాలు ఏంటి నిందలు ఈ అవమానాలు నేను భక్తిలో కొలది ఈ ప్రతికూలతలేంటి ఈ భర్త వల్లని ఏంటి ఈ బిడ్డల వల్ల ప్రతికూలతలేంటి కలిసి రాని స్థితి ఏంటి నేను లోకంలో ఉన్నప్పుడే బాగుంది ఇప్పుడు ఇందుకీ శ్రమలు వస్తున్నాయి నేను పాపంలో ఉన్నప్పుడే అన్ని సజావుగా సాగాయి అన్ని వద్దనుకున్న తర్వాత నాకు ఎందుకు శ్రమలు వస్తుందని మనము శ్రమ కలిగినప్పుడు శ్రమ దినమున కృంగిపోకూడదు శ్రమ దినమున కృంగిని ఎడల మనము చేతగాన వాళ్ళమైపోతాం కృంగకూడదు ఏం చేయాలి బౌల పోస్తడు అన్నట్లు శ్రమదినమన మనము శ్రమల ఎందు మనము గర్విద్దాం స్తోత్ర అతిశయద్దాం ఎందుకో నా దేవుడు నన్ను ఎంత ప్రేమించాడో ఊహ ఇరిగిన కానుండి కూడా శ్రమ లేని దినాన్ని నేను చూడలేదు ఈరోజు కూడా శ్రమ లేని దినాన్ని నేను చూడలేదు ఎందుకో దేవుడు అనుమతించాడండి కానీ ఒకటి మాత్రం చెప్పగలను కీర్తనకాడని దావిదంటాడు శ్రమ నొంది ఉండటం నాకు వేలాయను బాల్యము నుండి నా ఊహ ఇరిగిన కానుండి నాకు శ్రమే కలిగింది కానీ ఆ శ్రమలు నాకు మేలు చేసే తప్ప నన్ను పతనం చేయలేదు ఆ శ్రమలలో దేవుడు నాతో ఉన్నాడు నాతో ఉన్నాడు ఆ శ్రమలలో ఆయన నాతో ఉన్నంత సమీపంగా నేను బాగున్నప్పుడు ఆయన దగ్గరగా చూడలేకపోయాను కాబట్టి ఈరోజు మీ ముందుకు తీసుకొని వస్తున్న వర్తమానం శ్రమలయ్యందు మనము అతిశయ